హాయ్ అందరికీ. ఈరోజు చల్లంగ అమావాస్య కదా, ముందుగా అందరికీ చల్లంగ అమావాస్య శుభాకాంక్షలు. మేమైతే ఈరోజు కొబ్బరి పచ్చడి అయితే చేస్తున్నాము. కొబ్బరి పచ్చడి అంటే స్పెషల్ అయితే ఏం కాదు, కాకపోతే ఏంటంటే రోట్లో చేసిన కొబ్బరి పచ్చడి ఎలా ఉంటుందో మీకైతే ఈరోజు అయితే చూపిస్తాను నేను. మేము చిన్నప్పుడు ఎప్పుడు కూడా కొబ్బరి పచ్చడి రోట్లోనే చేసేవాళ్ళం అనమాట. అంటే రుబ్బురోలు అంటారు కదా, దాంట్లోనూ రుబ్బురోల్లో చేసే కొబ్బరి పచ్చడి ఎలా చేస్తాము, మా పల్లెటూరులో కొబ్బరి పచ్చడి ఎలా ఉంటుందో మీకైతే ఈరోజు చూపించేస్తాను. పదండి, మనం అందరం కూడా కొబ్బరి పచ్చడి అయితే తయారు చేద్దాం. మన కొబ్బరి పచ్చడిలోకి పచ్చిమిరపకాయలు అయితే కోసేద్దాము. మీ అందరికీ పచ్చిమిరపకాయలు తెలిసే ఉంటాయి కదా, వీటిని సేమ్ మిరపకాయలు అని కూడా పిలుస్తారు. చాలా చిన్నగా ఉంటాయి. ఇదే ఇప్పుడు మనం చూపిస్తున్నాను కదా, ఇదే మిరపకాయ ఇంకా లాస్ట్ అనమాట. అంటే ఇంతకు మించి దీని సైజ్ అయితే పెరగదు, ఇదే సైజు లాస్ట్. అంటే కొన్ని మిరపకాయలు ఇంకా పొడుగ్గా ఉంటాయి కదా, ఇవైతే ఇదే లాస్ట్. ఇందాక సరిగ్గా కనిపించలేదు, ఇప్పుడు చూడండి మీకు కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్నగా. ఈ మిరపకాయలతో కొబ్బరి పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. మామూలు మిరపకాయలు అయితే ఇలా ఉంటాయి కదా, ఆ చెట్టు మిరపకాయ ఎలా ఉందో కోసి చూపిస్తాను మీకు. ఈ మిరపకాయ అయితే ఇంతే సైజు ఎదుగుతుంది, ఇంకైతే ఎదగదు. వీటితో కొబ్బరి పచ్చడి చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఈ మిరపకాయలన్నీ కోసేద్దాం. ఇవైతే చాలా తక్కువ మిరపకాయలు ఉన్నాయి. వీటికి తోడు ఆ పొడుగు మిరపకాయలు కూడా వేసుకుని మనమైతే పచ్చడి అయితే చేసేద్దాం. ముందు చెట్టుకి ఎన్ని మిరపకాయలని అవన్నీ కోసేస్తాను నేను. ఇవి మాత్రమే కాస్త పెద్దగా ఉన్న కాయలు అనమాట. మిగిలినవి ఇంకా చిన్నగా ఉన్నాయి, అవైతే బాగోదు అనేసి కొయ్యలేదు. ఇవైతే కోసాను. ఈ మిరపకాయలతో కొబ్బరి పచ్చడి అయితే రోట్లో వేసి రుబ్బుదాము, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాబట్టి ఇవి కూడా కోసుకుందామా. ఇవిగోండి ఈ కాయలు అయితే వచ్చాయన్నమాట పచ్చిమిరపకాయలు. కారం సరిపోకపోతే ఇంకా వేయడానికి ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా, ఇంకా చెట్టు ఎందుకు కోసి వేస్ట్ చేయడం అనేసి నేనైతే కొయ్యలేదు. ఈ చిన్నవైతే ఇంకా అయిపోయినాయి, బాగా చిన్న చిన్నగా ఉన్నాయని కొయ్యలేదు. మొత్తం అన్ని వీటితో కనుక కొబ్బరి పచ్చడి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కొబ్బరి పచ్చడి చేసేద్దాం. మా చెల్లి అయితే ఇలా కొబ్బరి కూర అయితే తీస్తుంది. మేమైతే దీన్ని కొబ్బరి తిరుమిడి అని పిలుస్తాము, కొంతమంది అయితే కొబ్బరి కూర అని పిలుస్తారు. దీన్ని మేము తిరుమిడి చిప్ప అంటాం, కొంతమంది కోరి చిప్ప అని కూడా పిలుస్తారు. అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరు అంటారు కదా, అలా మేమైతే తిరుముడి చిప్ప, కొబ్బరి తిరుముడి అని పిలుస్తాం అనమాట. మా చెల్లి అయితే తీస్తుంది. నేనైతే ఈ పచ్చడిలోకి కావాల్సిన మిరపకాయలన్నీ ఫ్రై చేయడానికి పాన్ అయితే పెట్టేసుకున్నాను. దీంట్లో అయితే నేను మొత్తం ఇప్పుడు అన్నీ ఫ్రై చేసేస్తాను. ఫస్ట్ అయితే ఇది హీట్ అయిన తర్వాత ఇందులో కాస్త ఆయిల్ అయితే వేసుకోవాలి. కాస్త ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక మనం తీసుకున్న పచ్చిమిర్చిలు ఉన్నాయి కదా, మొత్తం ఇవన్నీ వేసాము. అంటే పచ్చడి టేస్ట్ కోసం పండుమిరపకాయలు కూడా వేసాము కొన్ని. చూసారు ఎలా చిటపటలాడేస్తుందో. దీంట్లోనే కాసిన ధనియాలు కూడా వేసుకోవాలి.
ఇది వచ్చేసి వేరుశెనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు కూడా వేస్తున్నాను కాస్త. కొంచెం టేస్ట్ కోసం వెల్లుల్లిపాయ. ఇది కాస్త బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంతలా కాస్త ఫ్రై చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఓకే, ఇందులో కల్లుప్పు కూడా వేసుకుంటున్నాం. ఇదైతే చింతపండు, రోట్లో తొందరగా నలగదు అని కాస్త అయితే నానబెట్టాం వేడి నీళ్ళు వేసి. ఈ కాస్త చింతపండు అయితే బాగుంటుంది. ఇలా ఈ రోల్ని నేనైతే శుభ్రంగా క్లీన్ చేసేసాను. మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ కూడా ఫస్ట్ ఇలా అయితే రోట్లో వేసి రుబ్బేసుకోవాలి. చిన్నప్పుడైతే మా ఇంట్లో అస్తమాను చేసేవారు, ఇది అన్నంలోకి తినేవాళ్ళం. మా అమ్మ అస్తమాను అన్నంలోకి చేసేది. మాకు ఇలా చేస్తుంటే భలే ఆనందంగా అనిపించేది. మేమనే కాదు, మా ఊర్లో ప్రతి ఒక్కరు కూడా ఇలా కొబ్బరి పచ్చడి అన్నంలోకి చేసుకుని తినేసేవారు. ఇంకేం కూర దానికి కాంబినేషన్ ఏం లేకపోయినా ఓన్లీ కొబ్బరి పచ్చడితో అన్నం అంతా కూడా తినేసేవారు. చాలా టేస్టీగా అయితే ఉండేది. ఇదే ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, కానీ పచ్చిమిరపకాయలతో చేసుకున్నదే టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పట్లో ఏ పచ్చడైనా మేము రోడ్లోనే చేసుకునేవాళ్ళం. దీన్ని ఇలా బాగా రుబ్బేసుకోవాలి, వాటర్ ఏం వేసుకోకుండా. మరీ నలగట్లేదు అనుకుంటే కాస్త వాటర్ వేసుకుంటే సరిపోద్ది. నేనైతే వాటర్ అయితే ఇంకా యాడ్ చేయలేదు ఏమీని. గోంగూర పచ్చడి, కరివేపాకు పచ్చడి, ప్రతి పచ్చడిలో కూడా అప్పట్లో అయితే ఇలాగే ఈ రుబ్బురోల్లోనే రుబ్బేవాళ్ళం మేము. తర్వాత అయితే మిక్సీలో బాగా అలవాటు అయిపోయింది. అంటే మిక్సీ చిన్నప్పటి నుంచి ఉన్నా కూడా తర్వాత ఏంటో ఇంకా మిక్సీ బాగా అలవాటు అయిపోయి మొత్తానికి ఇంక రోల్లో రుబ్బడం ఆపేసాం. ఇందులో నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది కూడా వేసి రుబ్బేస్తున్నాను నేను. పెద్ద మెత్తగా అయితే నలిగిపోవు, కచ్చాపచ్చాలనే ఉంటాయి. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది రోట్లో పచ్చడి.
అప్పట్లో మా అమ్మ చేసిన కొబ్బరి పచ్చడికి ఫ్యాన్స్ అయితే చాలా మంది ఉండేవారు. అందరూ కొబ్బరి పచ్చడి చేశారా, మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అని అడిగేవారు. తర్వాత అయితే కొబ్బరి పచ్చడి రోట్లో కాకుండా మిక్సీలో చేస్తున్నప్పటి నుంచి మేము తినడం కూడా ఆపేసాము. మాకే నచ్చట్లేదు, సరిగ్గా తినాలి అని అనిపించదు. మెత్తగా అయిపోద్ది మిక్సీలో వేసింది, రోట్లో వేసింది అయితే కొంచెం భలే తినాలి అనిపిస్తుంది. ఇది ఇలా మెత్తగా అయింది కదా, ఇప్పుడు ఇందులో నేను ఈ కొబ్బరి తిరుముడు వేసేస్తున్నాను. అదే మీరు కొబ్బరి కూర అంటారు, పచ్చి కొబ్బరి తురుము అని పిలుస్తారు కదా, దాన్ని అయితే నేను ఈ తిరుముడిని అయితే ఇందులో వేసేసుకుని ఇది కూడా కలిపి కాసేపు అయితే రుబ్బుకోవాలి. దీన్ని బాగా కొంచెం అంటే మెత్తగా అయ్యేలాగా కొంచెం ఇందులో వేసేసి అయితే రుబ్బేసుకోవాలన్నమాట కాసేపు. నిజంగా చాలా మందికి అప్పట్లో డబ్బులు లేకపోయినా వెజిటేబుల్స్ లేకపోయినా ఏంటంటే ఒక్క కొబ్బరికాయ ఉంటే ఇదే చేసుకుని తినేసేవాళ్ళు. మీ అందరికీ తెలుసు కదా మాది Antarvedi అంటే కోనసీమ. కోనసీమలో అందరికీ కూడా కొబ్బరి చెట్లు అయితే ఉంటాయి, మాకు కూడా కొబ్బరి చెట్లు ఉన్నాయి. అలా ఏంటంటే ఇంక కొబ్బరికాయలు రోజు అవైలబుల్గా ఉండడం వల్ల ఇలా కర్రీలో కానీ ప్రతి కర్రీలో చాలా వరకు చాలా కర్రీస్ అయితే కొబ్బరికాయ వేసి వండుతారు. ఇలా కర్రీస్లో వేసుకున్నా లేదంటే చట్నీలు పచ్చళ్ళు ఉంటాయి కదా మార్నింగ్ టిఫిన్లోకి, అలా ఎప్పుడన్నా ఇంకా వెజిటేబుల్స్ లేవు, లేదు ఇంకా బయటికి వెళ్ళేది కాయగూరలు తెచ్చేవాళ్ళు లేరు అనుకున్నప్పుడు అయితే ఇంకా అన్నంలోకి కొబ్బరికాయ పచ్చడిలా డైరెక్ట్గా అయితే చేసేసుకుంటారు. ఇందులో మనం వేసుకునేవి కూడా పచ్చిమిరపకాయలు కావాలి అనుకుంటే ధనియాలు అయితే వేసుకోవాలి కంపల్సరీగా. కావాలి అనుకుంటేనే పల్లీలు వేసుకున్న శనగపప్పులు మినపప్పులు వేసుకుంటాం కాబట్టి వెంటనే అయిపోద్ది సింపుల్గా. అందుకే ఎక్కువ మంది అయితే చేసుకుని తింటారు. లావణ్య ఇంక ఇది నలిగిపోయినట్టు తీసేద్దామా?
తీసేద్దాం, వేడి వేడి అన్నం వేసుకుని తినేద్దాం.
దీంట్లో ఇంకోటి ఏంటంటే ఇది తీసేసిన తర్వాత దీంట్లో వేడి వేడి అన్నం కనుక వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. అంటే ఈ రోలు ఉంది కదా రుబ్బు రోలు, రుబ్బు రోలు మీదే వే వేడి వేడి అన్నం వేసేసుకుని తింటే బాగుంటుంది అనమాట. మేమైతే ఒక్క కొబ్బరికాయ వేసాం కదా, అందుకని మాకు ఇంత పచ్చడి వచ్చింది. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ కొబ్బరికాయలు వేసుకుని చేసుకోండి, మాకైతే ఇది సరిపోద్ది, మేము ఫోర్ మెంబర్సే కాబట్టి. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నం, ఈ అన్నం ఇందులో ఇలా కలిపేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మేమైతే సేమ్ అదే చేస్తున్నాము. చిన్నప్పుడు ఎక్కువ ఇదే తినేవాళ్ళం, మేమే కాదు మాతో ఆడుకునే పిల్లలందరూ ఉండేవారు. మా అమ్మ పచ్చడి చేసేసరికి మేమందరం కలిపి ఆ రోజు వండిన అన్నంలో సగం అన్నం ఇందులేసి సగం పచ్చడి ఇందులేసి కలిపేసుకుని ఇక్కడే తినేసేటోళ్ళు.
ముద్దలు చేయి, ముద్దలు చేసుకుని తింటేనే బాగుంటుంది.
ఇలా అయితే ముద్దలు చేసుకుని తింటే బాగుంటుందని మా చెల్లి చెప్తుంది.
నా వాట
మా చెల్లి వాటకి వెళ్ళిపోయింది. నేను మా చెల్లి ఇద్దరమే ఉన్నాం ఇంటి దగ్గర. పాపం మాకు మా చెల్లి లేదు. మా పెద్ద చెల్లి అయితే జాబ్ చేస్తుంది, తను గవర్నమెంట్ ఎంప్లాయ్ అనమాట. మేమిద్దరం అయితే ఖాళీ.
మామూలు ఖాళీ కాదు.
ఇది నా వాటాకు వచ్చిన ముద్ద అనమాట. ఇది తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే తినేస్తున్నాను. మ్యాక్సిమం నేనని కాదు, చాలామంది ఇష్టపడతారు, కానీ బయటికి సిగ్గుపడతారు చెప్పుకోవడానికి, ఇలా చేసుకుంటాం ఇలా తింటామని చెప్ చెప్పడానికి. బట్ నాకైతే సిగ్గు ఎగ్గు లేదు కాబట్టి నేనైతే తినేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, నిజంగా నిజంగానే సూపర్ ఉంది. పచ్చడి రుబ్బేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని అయితే తాలింపు పెట్టుకోవచ్చు. దీన్ని మేమైతే తాలింపు అని పిలుస్తాము. చాలామంది తిరగమోత అని కూడా అంటున్నారు, మేమైతే తాలింపు అంటాం. ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు, దీంతో పాటు పచ్చిశనగపప్పు, మినప్పప్పు కూడా వేసి తాలింపు పెట్టుకుంటాం. ఫస్ట్ అయితే పచ్చిశనగపప్పు, మినప్పప్పు అయితే వేసేస్తున్నాను కాస్త ఫ్రై అవ్వడం కోసం. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో వెల్లుల్లిపాయ కూడా వేసేస్తున్నాను. ఎండుమిరప ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు ఇవి కాస్త ఫ్రై అవ్వాలి. తర్వాత ఇందులో మనం రుబ్బు పెట్టుకున్న కొబ్బరి పచ్చడి కూడా యాడ్ చేసేసుకోవడమే. ఇదిగోండి, ఇలా అయితే ఫ్రై అవ్వనివ్వాలి కాస్త టైము. మేము ఎప్పుడు కూడా నేను మా చెల్లి అనుకుంటాం వీడియో చెప్తున్నప్పుడు అందరికలా వాయిస్ చెప్తాము అనేసి. కాకపోతే మేము అలా చెప్పకపోవడానికి గల కారణం ఏంటంటే, మా ఇంటి దగ్గర ఎప్పుడు కూడా ఉల్లిపాయలు అమ్మ ఉల్లిపాయలు ఐదు కేజీలు ఉల్లిపాయలు రెండు వందల రూపాయలు లేదా నాలుగు కేజీలు ఉల్లిపాయలు వంద రూపాయలు అని చెప్పుకుంటూ వెళ్తారనమాట.
ఆ సౌండ్ అస్తమానం వస్తూ ఉంటుంది. లేదు అనుకుంటే సీమండి సామాలు మీ తల వెంట్రుకలకి ఇవ్వబడిన కాస్త టైము ఇలా ఎవరో ఒకరు తిరుగుతూనే ఉంటారు. మొత్తానికి ఇంటి చుట్టూరు పరుపులు అమ్ముకునే వాళ్ళు, దుప్పట్లు అమ్ముకునే వాళ్ళని పోనీ వీళ్ళందరినీ తప్పించుకుని తీద్దామా అంటే మేము ఏం చేసేస్తున్నామో లేకపోతే ఏం తినేస్తున్నామో అని మా పిల్ల అస్సలు మమ్మల్ని ఒక్క నిమిషం కూడా వదిలేదు. అది ఎందుకు మాట్లాడేస్తుందో తెలియదు, ఓ కూతలు కూసేస్తూ ఉంటుంది. వెనకాల ఇస్తున్నామన్నమాట. దేనికైనా ఇలా వీడియోతోటే వాయిస్ ఇవ్వడానికి అయితే అవ్వట్లేదు. ఇప్పుడు కూడా బయట ఫైటింగ్, మా పిల్లి మేము ఏం చేస్తున్నామో లోపల నువ్వు ఏంటంటే మా పిల్లి ఒక్కటే కాదు, దానికి ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళని కూడా తీసుకొస్తుంది, ఒక్కొక్కతో ఫ్రెండ్షిప్ కూడా చేస్తుంది, దాన్ని తీసుకొస్తుంది. ఇవన్నీ ఎప్పుడు మా ఇంటి దగ్గరే ఉండి సౌండ్లు చేస్తా అరుస్తా మురుగుతా ఉంటాయి అన్నమాట. అందువల్ల అయితే మేము ఆ వీడియో అయితే అలాగా ఇవ్వలేకపోతున్నాం. నెక్స్ట్ వచ్చేసి మనం పచ్చడి చేసిన రోల్ ఉంది కదా, దాన్ని అయితే శుభ్రంగా వెంటనే కడిగేసుకోవాలి. నేనైతే వెంటనే కడిగేసాను, లేదంటే రోల్స్ తెప్పిస్తుంది అని చెప్తారనమాట మా పల్లెటూరులో. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు కానీ రోల్స్ తెప్పిస్తుంది రోల్స్ తెప్పిస్తుంది అనేసి అయితే అంటారు. ఇదే ఫ్రెండ్స్ మా కొబ్బరి పచ్చడి. దీంట్లోకి అన్నం, పప్పు, చారు మా అమ్మ వండింది కదా ఈరోజు, అవి వేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈరోజు చల్లంగా అమావాస్య మీకు తెలిసే ఉంటుంది. మేమైతే ఈరోజు అన్వి ఏం తినము, గుడికి వెళ్ళి వస్తాము. సముద్ర స్నానాలు కానీ నది స్నానాలు కానీ చేస్తారు ఎక్కువ. బట్ మేమైతే వెళ్ళలేదు ఈరోజు, ఇంటి దగ్గరే తలస్నానాలు చేసి గుడికి అయితే వెళ్ళేసి వచ్చేసాము. అందువల్ల ఈరోజు అసలు అన్వి ముట్టుకోము. మేమైతే పచ్చడి అయితే ఇలా చేసుకున్నాము.